Audio Jungle. Audio Jungle.
Sir, కొద్ది జరుపు.
పోనట్లా.
ఈ నలుగురు కలిసి నెల్లూరులో ఒక వ్యక్తితో టైప్ అయ్యి అతని దగ్గర నుంచి ఈ గాంజాని తెప్పించుకొని రామచంద్ర పుంగనూరు వాళ్ళకి ఇస్తే పుంగనూరు వాళ్ళిద్దరూ చిన్న చిన్న ప్యాకెట్ పెట్టుకుని పుంగనూరులోను చుట్టుపక్కల పరిసర ప్రాంతం అమ్ముతున్నారు.
దేవా నీ సెల్.
ఇన్స్పెక్టర్ గారు ఇన్ఫర్మేషన్ సెటప్ చేసి ఈరోజు వాళ్ళు ఆ బస్సులో నుండి ట్రాన్స్పోర్ట్ తీసుకొని ట్రాన్స్పోర్ట్ చేసుకొని వస్తున్నప్పుడు వీళ్ళందరూ నలుగురు రెడీ హ్యాండ్గా నాలుగు కిలోల గాంజా పట్టుకోవడం జరిగింది. ఈ నలుగురిని రిమాండ్ పంపిస్తున్నాము. ఎవరైతే వీళ్ళకు నెల్లూరు నుంచి తెచ్చి వ్యక్తున్నాడో అతను కూడా కేసులో ముద్దాయి చూపడం జరిగింది. అతను కూడా తొందరలో పట్టుకొని దీని ఉన్న చైన్ లింక్ మొత్తం అంతా బయట తీస్తాం.
దీని వాల్యూ ఎంత సార్?
ఆ కిలో ఇరవై వేలు కొన్నారు వీళ్ళు. ఈ నాలుగు కిలోలు కలిసి ఎనభై వేలు వీళ్ళు కొన్న రేటు ఇది. వీళ్ళు అమ్మేది
సార్, ప్రీవియస్ కేసులు ఏమైనా ఉన్నాయా సార్? వీళ్ళపైన పాత కేసులు ఏమైనా ఉన్నాయా సార్?
వీళ్ళు పాత కేసులు అలా వీళ్ళు ఒకతని మీద రెండు మూడు అలా కేసులు ఉన్నాయి, సస్పెండ్ షీట్స్ ఉన్నాయి. మిగిలిన వ్యక్తుల పైన కూడా ఒకసారి పూర్తి మన పోలీసు ప్రజలు కాకుండా మరి ఎక్కడన్నా వీటి కేసులు అది కూడా విచారిస్తారు.
సార్, వీళ్ళు నలుగురైనా ఇంకా ఎవరున్నారు దీని వెనకాల?
అమ్మే వాళ్ళు ఏ ఫైవ్ అని చెప్పి నెల్లూరులో ఒక వ్యక్తి ముఖ్యంగా వీళ్ళకి ట్రాన్స్పోర్ట్ చేసి చెప్తున్నా అని చెప్పి చెప్పారు. అతని డీటెయిల్స్ కూడా తీసుకోవడం జరిగింది. అతను కూడా తొందరలో అరెస్ట్ చేస్తాము. అతను పట్టుకొని దీనికి సంబంధించి ఫ్రంట్ వర్డ్ బ్యాక్వర్డ్ అన్ని వ్యక్తులను లిస్ట్ అవుట్ చేస్తాము.
సార్, వీళ్ళకి ఎలాంటి శిక్ష?